కార్పొరేటర్ గా పోటీ చేస్తున్న సోదరుడు, అసలు సిసలైన భక్తుడు, ఇప్పుడే చెప్తున్నారు మన ఎంకన్నా 34 సార్లు అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకున్నా అని. అంటే ఎంత మంచి గుణం ఉంటే, అలాగే అమర్నాథ్ యాత్రలు తిరిగి కౌన్సిలర్ గా, మీ ఫ్లోర్ లీడర్ గా మీ ప్రాంతానికి సుపరిచితుడు. ఆయన జై గుర్తుపై ఓటేసి గెలిపించాలని మీ అందరూ కూడా రెండు చేతులెత్తి నమస్కరిస్తూ సవినయంగా, ఎందుకంటే అలాంటి వ్యక్తి కౌన్సిలర్ గా ఉండాలి. ఈ కౌన్సిలర్ ఇది ప్రభుత్వాలు మార్చే ఎన్నికలు కాదు. మన చేతి కింద మన పిలువగానే, మనకి ఏ పనున్నా పిలువగానే వచ్చే మనిషి కావాలి. అలాంటి వ్యక్తి వెంకటేష్ యాదవ్ గారు. ఇలా కత్తుల వెంకటేష్ యాదవ్ గారికి మంచి మెజార్టీతోని మాకున్న సర్వే ప్రకారం గెలుస్తుందని ఉన్నది, కానీ మనం గెలుస్తుందని చెప్పి కూడా మనం తప్పుకున్నట్టే ప్రచారం చేయాలి. ఇంకా 2 రోజులు ఉన్నది. రేపు రాత్రి వరకు కావాలండాలి మనం. ఒక దొంగనేమో ఇక్కడ దోసుకుంటున్నాడు లక్షల కోట్లు కేసీఆర్, ఒక ఆయననేమో అక్కడ దోసుకున్నాడు. వీళ్ళందరూ వచ్చి డబ్బులతో గెలవాలని చూస్తున్నాడు. మా మంచి మంత్రులు వెంకటేష్ యాదవ్ లాంటి మంచి మనుషులని డబ్బులు లేకున్నా వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకోండి, కానీ ఓటు మాత్రం చేయి గుర్తుపై వెంకటేష్ యాదవ్ గెలిపించాలని మీరు మరీ మరీ కోరుతూ ఒకటే 2-3 ప్రశ్నలు అడుగుతున్నారు. కేటీఆర్ గారు, మీరు పోయిన 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్న అసెంబ్లీలో ఆయన ఏం చెప్పిందో విన్నా, మీరేం మాట్లాడినా చూసాం. మూసీ కోసం 3,000 కోట్లు ఇవ్వయా, దాని ఎమ్మని అది మూసీ అంటే వికారాబాద్ లో పుట్టి మళ్ళా నేరేడుచర్ల మండలంలో కలిసిపోయే తెలంగాణ పక్కా రివర్ అది. ఆ మూసీ రివర్ నీళ్లు తాగే వాళ్ళు హైదరాబాదు, రంగారెడ్డి, మహబూబ్నగర్, మెదకు, నల్గొండ 1,50,000 ఎకరాలకు వరి వ్యవసాయం చేసుకునే మంచి రివర్ అది. ఇవాళ డ్రైనేజ్ వ్యవస్థ లేక అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఉన్న ఎస్టీపీలు తప్ప ఎక్కడ కూడా ట్రీట్మెంట్ ప్లాంట్ లేవు. ఆ ఫ్యాక్టరీలు అన్ని కూడా ట్రీట్మెంట్ చేయక వదిలిపెడితే ఆ వాసనతో ఈ నుంచి ఈ కింది భాగం మొత్తం వరకు నాగోలు కానీ కింది కానీ గుంటూరు నుంచి ఆ కింది వరకు మొత్తం కూడా రోగాలు చచ్చిపోతున్నారు. అసెంబ్లీలో 10 సార్లు మాట్లాడిన కేటీఆర్ మున్సిపల్ మినిస్టర్. మళ్ళా నేను ఎంపీ అయిన తర్వాత మీరు పార్లమెంట్ చూసి నా మొదటి ప్రసంగం మూసి మీదనే మాట్లాడినా, ప్రధానమంత్రిని కలిసిన, దీనికి సంబంధించిన అర్బన్ డెవలప్మెంట్ కలిసిన ఒక 3,000 కోట్లు నువ్వు నమామి గంగాకు 30,000 కోట్లు పెట్టుకుంటున్నావు. మా తెలంగాణ మా కేసీఆర్కి ఏమైనా ఇరిగేషన్ ప్రాజెక్టుల పేరు మీద కమిషన్ వచ్చిన పనులు చేస్తాడు, కనీసం మూసిని బాగు చేయి, నీ వారణాసికి నీ గంగాకు 30,000 కోట్లు పెట్టమంటే ప్రధానమంత్రి మాట్లాడాడు, అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ మాట్లాడాడు, అందరి మంత్రులను కలిసిన. ఇవాళ దొంగలు మాత్రం ఆయన మేనిఫెస్టోలో మూసి అంటుడు, ఈయన మేనిఫెస్టోలో మూసి అంటుడు. 7 ఏళ్ళు అధికారం ఉన్నారు, ఏం చేసింది మీరు? మూసి కనబడలేదు అప్పుడు.
ఇకపోతే కేటీఆర్ గారు అంటాడు, పచ్చి దొంగ అంటే ఎవరంటే, అబద్ధాల కోరంటే కేటీఆర్. 67,000 కోట్లు ఖర్చు పెట్టినటువంటి కేటీఆర్ నిజంగా దమ్ముంటే నువ్వు ఆ పక్కకు నిలబడి, నేను ఈ పక్కకు నిలబడతా. 5 ఏళ్ళు నువ్వు ఎమ్మెల్యే ఉన్నా, మంత్రిగా ఉన్నా, నేను ఎమ్మెల్యే ఉన్నా. ఆ 67,000 కోట్ల లెక్క ఒక్కసారి చెప్పు. నేను చూసిన ఆయన పార్టీ ఆయన విడుదల చేస్తే సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే మంచి మెట్రో తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ మెట్రో సర్వీస్ ఢిల్లీ కంటే మంచి మెట్రో తీసుకొచ్చింది మనమైతే, అది మొత్తం కేంద్ర ప్రభుత్వం పెట్టే ప్రాజెక్ట్ అయితే ఆ 67,000 కోట్లు కూడా 17,000 కోట్లు మెట్రో అని చెప్పి రాసుకున్నట్టే వారికి కొద్దిగా తెలివి ఉందా కేటీఆర్ కు? కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన మెట్రో ఆయన రాసుకున్నాడు. కేంద్రం కింద ఇచ్చిన అవుటర్ రింగ్ రోడ్డు కానీ మనం పెట్టే పైసలు, కాంగ్రెస్ ప్రభుత్వం చేసే పైసలన్నీ ఆయన లెక్క రాసుకున్నాడు. కేసీఆర్ కేటీఆర్ కు కాళేశ్వరం మిషన్ దగ్గర యాత్రాలు తప్ప ఎక్కడ కూడా మన సంస్కృతి మనం పనిచేయదు. డబుల్ బెడ్రూమ్ 1,00,000 ఇల్లు అని చెప్పి పై ఎన్నికలే చెప్పాడు. ఇవాళ 2,600 ఇల్లే అయినాయి. 1,00,000 బెడ్రూమ్లు ఎందుకు కట్టాలి అంటే దాంట్లో కమిషన్ రాదు కాబట్టి ఇల్లు కట్టలేరు. ఒకటే కొడుకు తండ్రికి ఏంటంటే కొడుకు తండ్రికి చెల్లెకు పైసలు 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 తప్ప ఏం లేదు. ఇలా తెలంగాణ తెచ్చుకున్నాం, ఆంధ్రోళ్ళు తెలంగాణ, ఆంధ్రోళ్ళు తెలంగాణ అందరూ బాగుపడాలని, హైదరాబాద్ బాగుపడాలి, ఇక్కడ ఉన్న స్లమ్స్ పోవాలి అని చెప్పి మనం తెలంగాణ తెచ్చుకున్నాం తప్ప ఈ అన్న తండ్రి కొడుకు ఇట్లా దోచుకుంటారు అనుకోలేదు. అందుకని మీ అందరికీ కూడా సవినయంగా ఒక ఎంపీగా, 20 ఏళ్ళు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసే వ్యక్తిని చూస్తున్నా. ఇంత అవినీతి ప్రభుత్వాన్ని ఎక్కడ చూడలేదు. అందుకనే దయచేసి ఈ ఎన్నికలు సెమీఫైనల్ ఎన్నికలు. మొన్న మీరు బీజేపీ వాళ్ళు మొన్న ఒక్క దుబ్బాక సీటు గెలిచారు. ఎందుకు గెలిచింది? ఆ రఘునందన్ రావు అంటే ఫస్ట్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు జడ్పీటీసీగా ఓడిపోయాడు. తర్వాత 2 సార్లు ఎమ్మెల్యేగా బీజేపీ ఓడిపోయాడు, ఓసారి ఎమ్మెల్సీగా ఓడిపోయాడు, ఓసారి ఎంపీగా ఓడిపోయాడు. అయ్యో బాబు ఇన్నిసార్లు ఓడిపోయింది కదా అని చెప్పి అదొక కారణం ఆయన సింపతి. అది బీజేపీ ముఖం చూసి కాదు. మనకేంటంటే మన అభ్యర్థి విషయంలో లాస్ట్ మూమెంట్ లో మేమందరం కష్టపడ్డాం. కానీ మన క్యాండిడేట్ మనం పోయినసారి టికెట్ టీజేఎస్ పుత్ర ఆయనకి ఇచ్చినాం, తర్వాత బీఫామ్ ఒక ఆయనకి ఇచ్చినాం, ఆయన పార్టీకి అమ్ముడుపోయిండు. మనకు అభ్యర్థి విషయంలో పోయాం తప్ప మనం గెలిచే సీటు అంత కష్టపడ్డాం. అందుకని బీజేపీ దుబ్బాక గెలవగానే ఇక వాళ్ళు మొత్తం గెలిచినట్టు అనుకోడు. మరి అదే కిషన్ రెడ్డి గారు హుజూర్ నగర్లో మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సతీమణి పద్మావతి ఫోన్ చేసినప్పుడు హైదరాబాద్ గారు 100 కార్లు వేసుకొచ్చిండ్రు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండ్రు. 2000 ఓట్లు ఎందుకు వచ్చినాయి ఒక్కసారి దానికి కారణం చెప్పాలి మీరు.
నేను చెప్తున్నది కదా, వాళ్ళు ఏదో బాబు చూసి బల్బు అనుకుంటున్నారు. ఇక హైదరాబాద్ 5-10 సీట్ల కంటే ఎక్కువ రావు, వచ్చేది కాంగ్రెస్ కే మెజార్టీ సీట్లు రాబోతున్నాయి. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రేపు ఇంకా 2.5 సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ రామరెడ్డి గారు 2.5 సంవత్సరాలు జరగబోయే ఎన్నికల్లో తప్పకుండా తెలంగాణ ఇచ్చినది రాదు. ఇలా మెట్రో సర్వీస్ తెచ్చినా, ఎయిర్పోర్ట్ కట్టినా, శ్రీవెంకటేశ్వర ఎక్స్ప్రెస్ హైవే కట్టినా, ఔటర్ రింగ్ రోడ్ కట్టినా, ఇలా నేను IT minister గా ఉన్నప్పుడు కేంద్ర మంత్రి ఐటీఐఆర్ గా మినిస్టర్ సచిన్ పైలట్ ఉండే. ఇదన్నీ సాక్ష్యం రికార్డులో ఉన్నది. 2011లో నేను IT minister ఉన్నా. అది దేశం మొత్తం ఎక్కడ పెట్టాలంటే దాని మీద బాగా చర్చ అయింది. మేమందరం ప్రజెంటేషన్ ఇచ్చాం. రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉండే బెంగళూరు, చెన్నై, ఢిల్లీ అంతా కూడా భూముల ధరలు పెరిగినాయి, హైదరాబాద్ వాతావరణం బాగుంటుందని చెప్పి అది 2.5 లక్షల ఎకరాలలో 50 లక్షల మందికి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఉద్యోగాలు ఇచ్చే ఆ ఐటీఐఆర్ ప్రాజెక్టు పోయిన 5 ఏళ్లు కేసీఆర్ గారు, కేటీఆర్ అన్నిసార్లు నరేంద్ర మోడీ పెట్టింది తప్ప ఒక్కసారి ఆ ప్రాజెక్టు శాంక్షన్ అయిన దాన్ని ఎందుకు స్టార్ట్ చేస్తున్నా అడగలేదు. మనం ఉన్నప్పుడు భూసేకరణ కూడా చేశాం. తర్వాత మరి ప్రభుత్వం కేంద్రంలో పడిపోయింది, ఇక్కడ రాలేదు. అందుకనే ఉద్యోగాలపై ప్రేమ లేదు, ఇల్లు కట్టించే ప్రేమ లేదు, స్లమ్ల ప్రేమ లేదు. మన ఓట్ల కోసం ఎవరైనా చూస్తున్నారు. ఎక్కడైనా 450 కోట్లు డ్రా చేసి పైసలు పంచుతారా? అకౌంట్లు వేయాలి ఎక్కడైనా. కానీ సగం టీఆర్ఎస్ పోవచ్చు పల్లె చెప్పి సగం వాళ్ళు తిన్నారు, సగం వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చారు. ఇవాళ లక్షల మంది భూములు కట్టి మీ సేవలు పెట్టుకున్నప్పుడు ఏమన్నా ఎలక్షన్ కోడ్ ఏం కాదు, మీరు పెట్టుకోండి, మీరు ఉమ్మడి పిల్లల అకౌంట్ చేస్తున్నారు, ఎలక్షన్ కంప్లైంట్ ఇచ్చిందని చెప్పి ఆపేసాం. ఇచ్చినా కూడా కానీ ఎలక్షన్ కంప్లైంట్ ఇచ్చింది. ఇలా లక్ష ఓటింగ్స్ ఉన్నాయి హైదరాబాద్ నేను వచ్చుకుంటూ చూసినా. మరి ఎందుకు పీకేస్తున్నారు ఎలక్షన్ కమిషన్? ఎవ్వరికి ఇయ్యడు. నిన్న చేయమని చెప్పండి, 7వ తారీఖు ఇస్తారు. 7వ తారీఖు కాదు, 4వ తారీఖు దుకాణం బంద్ చేసుకుంటారు వాళ్ళకి. వాళ్ళు ఓడిపోయేది ఖాయం. తప్పకుండా 7,000 కాదు, వాళ్ళు వచ్చేది కాదు. అందువల్ల తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఈరోజు తప్పకుండా మనం చెప్పిన విధంగా ఇంకా చూస్తున్న 2 ఏళ్లలో ఈరోజు అందరం కలిసి గట్టి కట్టి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాబోతుంది. ఒక దొంగకు రెండోసారి రైతు బంధువులు, మన వరద సాయం లాగా రైతు బంధువులు క్యాష్ ఇచ్చి అకౌంట్లో పైసలు గెలిచింది తప్ప లేదు. వచ్చేసారి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది. హైదరాబాద్ విశ్వనగరం కాదు, ఈ రోజు ఒక మోడల్ గా మెట్రో లాంటి ప్రాజెక్ట్ తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ తప్పకుండా మీ అందరూ అభివృద్ధి చేస్తామని చెప్పి మీ అందరినీ కూడా తెలియజేసుకుంటూ, కేటీఆర్ కు మొత్తం కూడా దోసుకోవడానికి తప్ప దేనికి పనికిరాడు. ఇవాళ కేసీఆర్ గారికి నిన్న కూడా నేను ఒక లెటర్ రాసిన కేంద్రానికి, మీరు ఇన్నిసార్లు కాళేశ్వరం ప్రాజెక్టు, మిషన్ భగీరథలు ఇంకా దేంట్ల దేంట్లో వీళ్ళు దోచుకున్నారు, సాక్ష్యాలతో లెటర్లతో సహా పెడితే 1.5 సంవత్సరం అయింది. ఇవాళ కేంద్రం ఎందుకు కేసీఆర్ మీద చర్యలు తీసుకోలేదు? మా ముఖ్యమంత్రులు కాంగ్రెస్ వాళ్ళు 20 ఏళ్ల కింద మాజీ ముఖ్యమంత్రులని ఫారూక్ అబ్దుల్లా 30 ఏళ్ల కింద ముఖ్యమంత్రి చేస్తే ఆయన మీద అవినీతి కేసులు పెడతాం. నువ్వు ఎందుకు ఈయన మీద ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేయాలని చెప్పాలి బీజేపీ వాళ్ళు. ఇవాళ మాట్లాడుతున్నారు, మన రేపు తర్వాత మాట్లాడుతున్నారు. మీ చేతిలో అధికారం ఉండి 4 లక్షల కోట్లు అప్పు చేసుకొని మొత్తం లక్ష లక్షల కోట్లు ఇవాళ సంపాదిస్తే ఎందుకు నువ్వు ఈ రోజు ఇక్కడ సిబిఐ ఎంక్వైరీ చేసి ఆ కుటుంబాన్ని అరెస్ట్ చేయలేదు బీజేపీ వాళ్ళు కూడా చెప్పాలి. మీరందరూ కూడా తోడు దొంగలాగా ఏదో దేవుళ్ళ పేరు చెప్పి ఒకరు ఇంకో ఆయన ఎవరు చెప్తున్నారు. ఇవాళ అమిత్ షా అంట బేగంపేట భాగ్యలక్ష్మి టెంపుల్ పోయిందంట. మన దేవుడు భక్తుడా? అలాగే మన వెంకటేశ్వర గారి భక్తుడు అట్లా అమిత్ షా 30 అమరనాథ్ పోయొచ్చుండు, అయ్యప్ప స్వామి పోయొచ్చుండు, పొద్దునేస్తే పూజలు చేస్తారు. ఏ మతం వాళ్ళు వాళ్ళు పూజలు చేస్తారు. ఆయన చక్కగా ఆడికెళ్ళి ఆ భాగ్యలక్ష్మి పోయొచ్చి మళ్ళీ ఉల్టా సీతాఫలం పోయి ఆడికెళ్ళి ర్యాలీ అంట. ప్రతి ఒక్కరు మొత్తం భక్తులు దేవుడు, ఆ దేవుని పేరు చెప్పి ఓట్లాడు తప్పదు. మీ చేతిలో అధికారం ఉన్నది. 15 లక్షలు అకౌంట్లు వేస్తాను, నల్లధనం బంద్ చేస్తాను, ఎక్కడ ఇష్టం ఇంకా పెరిగిపోయింది. ఇవాళ బేగంపేట దిగి భాగ్యలక్ష్మి టెంపుల్ పోయిస్తారు. అందుకని అలాంటి పార్టీలని దేవుడు కాదు సేవకుడు కావాలి. కార్పొరేటర్ అంటే మన చేతి కింద పిల్లలంగానే వచ్చే మంచి మంచి కావాలి. అందుకనే మరొకసారి మీకు చేతులు జోడించి నమస్కరించి ఈ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి సెమీఫైనల్. ఈ ఎన్నికల్లో మనం మంచి సీట్లు గెలిచి తప్పకుండా 2.5 ఏళ్లలో ఏదైతే తెలంగాణ ఇచ్చినామో ఆ తెలంగాణ ఇచ్చడానికి నాలాంటి వారు మంచి పిల్లలు కొట్లాడినాం, పిల్లలు చచ్చిపోతున్నారు, రాజీనామా చేసాం. అందరికీ హామీ ఇస్తున్నాం. అందరూ కలిసికట్టుగా అటు రేవంత్ రెడ్డి గారు కానీ, నేను కానీ, రంగారెడ్డి గారు కానీ, సంపత్ కుమార్ కానీ, అందరూ ముఖ్య నాయకులం, అందరూ కలిసికట్టుగా ఈ హైదరాబాద్ ని విశ్వనగరంగా చేసుకుంటూ ముందుకు పోదామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నా వెంకటేష్ గారికి. అలాగే చుట్టుపక్కల ఇక్కడ ఉంటే చిన్నప్పుడు మా అక్కలందరికీ ఇక్కడనే ఉంటారు, మా నల్గొండ వాళ్ళు, చిట్యాల వాళ్ళు, రావణపేట సమానంగా ఉంటారు, గట్టుపల్లి అందరూ కూడా ఉంటారు ఇక్కడ. మీ అందరికీ మీ ఎంపీగా, ఎందుకు ఇక్కడ ఎంపీ కాకుండా అటు పక్క పోతే ముఖ్యం చేయాలి, మా దీనే ఎంపీ.
ఇందువారంటే ఎంపీ నేనే, చిట్యాల చౌటుప్పల్ ఎంపీ నేనే. ఏ ఆపదలో తాపదున్నా వెంకటేష్ కు తోడుగా ఉంటామని ఈ 2.5 సంవత్సరాలు మీకు ఏ కష్టం వచ్చినా ఆదుకుంటామని చెప్పి చేతులెత్తి నమస్కరిస్తూ చెయ్యి గుర్తుపై ఓటేసి వెంకటేష్ యాదవ్ని మంచి మెజార్టీ గెలవాలి. మంచి మెజార్టీతో గెలిపించుకొని మనం కాంగ్రెస్ లో మన పెద్ద లీడర్ గా ఫ్యూచర్ లో వెంకటేష్ యాదవ్ గారి ఆశీర్వాదం నాకు ఉంటుంది. వెంకటేష్ మా పూజ ఆశీర్వాదం ఉంటది. మీకు తప్పకుండా వెంకటేష్ గారిని గెలిపించాలని కోరుకుంటూ 5 గంటలకు సమయం లేదు కాబట్టి మరొకసారి మనం విజయోత్సవ సభ పెట్టుకుందాం. ఆ రోజు అన్ని కూర్చొని మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ 2 రోజులు జాగ్రత్త. ఒక ఆయన వాడికి 4 కోట్లు ఇస్తుందంట, ఇంకొక ఆయన వాడికి 5 కోట్లు ఇస్తున్నాడు. ఎందుకంటే మాకు కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది కదా. మేము కూడా కొన్ని ఫోన్లు ట్యాప్ ఎక్కడెక్కడ మాట్లాడుకుంటే తెలుస్తుంది కదా. అందుకనే డబ్బులకు మోసపోవచ్చు. 5 వేలు మనం సేవ చేస్తాం కావాలి. ఇవాళ డబ్బులు 5,000 10,000 పెద్ద లెక్క కాదు. అందుకని డబ్బులు ఇస్తా దోచుకున్న డబ్బులే, కాళేశ్వరం డబ్బులు, మిషన్ భగీరథ డబ్బులు, అయిపోతా అంబానీ డబ్బులు, అదాని డబ్బులు అవన్నీ ఎవరింటికి వచ్చాయి కాదు. తీసుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు. 5 కాదురా 10 అని చెప్పాలి. కేసీఆర్ 10 ఏమైనా ఇస్తాడు, అన్ని కోట్లు ఉన్నాయి ఆయన దగ్గర. అందుకనే మీ అందరికీ మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ చేయి గుర్తుపై ఓటేసి వెంకటేష్ యాదవ్ గెలిపించాలి. మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది టర్నింగ్ పాయింట్ ఎన్నికలు. కేసీఆర్ పొరపాటున దీంట్లో గెలిస్తే తెల్లారికి మళ్ళీ అసలే బయటికి రాడిగా. కేటీఆర్ అప్పుడే వస్తాడు. నిన్న మున్సిపాలిటీలో గెలిచిననుకో కేటీఆర్ కూడా దొరకడు రేపటికి వెళ్ళిగా, వేరే వేరే దేశాల్లో తిరుగుతున్నాడు. కాబట్టి బుద్ధి చెప్పే ఎన్నికలు, ప్రశ్నించే గొంతులు గెలిపేయమని చేతులెత్తి నమస్కరిస్తుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
చేతి గుర్తుకే మొత్తం చాలా గట్టిగా చెప్పాలి. చేతి గుర్తుకే, ఇంకా గట్టిగా చెప్తలేరు. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. పోనీయండి అమ్మా, పదండి పదండి. చక్కగా రోడ్డు మెయిన్ రోడ్ ఎక్కండి తమ్ముళ్ళు. మెయిన్ రోడ్కి వెళ్ళండి డైరెక్ట్ గా. పదండి.